ఇది వచ్చేసి ఫార్టీ రూపీస్ చేసి నాలుగు టవళ్ళు జాయింట్ ఉన్న పీసు అరవై రూపాయలకు వస్తుంది.
ఈ మొత్తం ఓకే
నెంబర్ వన్ ఉంటుంది. ఇది వచ్చేసి నాలుగు టవళ్ళు వంద రూపాయలు అవుతుంది.
ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి ఒక్క towel ట్వంటీ ఫైవ్ రూపీస్ అన్నట్టు.
ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. స్మూత్గా సైజు పెద్దగా నెత్తి నూట ఇరవై రూపాయలు.
కేవలం నూట ఇరవైకి ఫోర్ టవల్స్. మీరు అయ్యగారు హనుమాన్ మాల వేసుకుంటారు, భవానీ మాలకు.
ముప్పై రూపాయలకు ఒక పీస్. మాల వేసుకునే వాళ్ళకు, రేపు బీజేపీ వాళ్ళకు
ఓహో, అంటే పార్టీ టవల్స్ కూడా ఉంటాయా మన దగ్గర?
పార్టీ టవల్స్ కూడా ఉంటాయి. ఇగో బీజేపీ వాళ్ళకి ఎక్కువ పోతుంది, చేసిస్తాము.
ఆర్డర్ ఇస్తే చేసి ఇస్తారండి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఆర్డర్ ఇస్తే వీళ్ళు మీకు కొంచెం టైం తీసుకొని చేసిస్తారు.
ఇగో ఈ ఇది వచ్చేసి ఇరవై ఏడు యాభై నాలుగు సైజు వస్తుంది.
ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఆర్డర్ ఇచ్చి చేయించుకున్న టవల్స్ ఇవి.
అవి
నెక్స్ట్ ఎలక్షన్స్ ఉన్నాయి కనుక చేయించుకున్నారండి బీజేపీ వాళ్ళు. ఇట్లా మీరు ఇంకేదైనా ఇప్పుడు ఆంధ్రాలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, మీకు ఏ పార్టీ కలర్ మీరు చెప్పినా కూడా చేసిస్తారు.
ఇది వచ్చేసి
జనసేన పార్టీ అండి, ఇప్పుడు వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టారు. మీకు ఆరెంజ్ ఎలా అయితే చూపించానో బీజేపీ, అలాగే పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ వాళ్ళు ఆర్డర్ పెట్టుకున్నారు. ఒక థౌసండ్ టవల్స్ ఆర్డర్ పెట్టుకుంటే మేము చేసాము. Hi everyone, welcome to our channel. Friends, మీ అందరికీ తెలుసు నేను రెగ్యులర్గా మా నాన్న వాళ్ళ షాప్లో అయితే వీడియో చేస్తూ ఉన్నాను కదా. ఇక్కడ ఏంటంటే టవల్స్, kerchiefs అండ్ లుంగీలు ఇలాంటివన్నీ handloom ఐటమ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. అండ్ మా నాన్న వాళ్ళ మ్యానుఫ్యాక్చర్స్ కనుక మీకు చాలా తక్కువ ప్రైజెస్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ హోల్సేల్ రీటైల్ రెండు కూడా ఉంటాయి. ఈ వీడియోలో వచ్చేసి నేను హోల్సేల్ ప్రైజెస్ అనేవి చెప్పడం జరుగుతుందండి. మీకు ఒకటి రెండు కావాలంటే కాల్ చేయండి, ఆ ప్రైజెస్ అనేవి కొంచెం ఎక్కువ ఉంటాయి. వీళ్ళు మీకు డీటెయిల్స్ అనేవి చెప్తారు. అండ్ ఎక్కడికైనా సరే కొరియర్ అనేది ఉంటుంది. అండ్ హోల్సేల్ కావాలి అంటే మినిమం ఒక బండిల్, బండిల్ అంటే ఒక ట్వంటీ ఫైవ్ పీసెస్ వస్తాయి. అలా అయినా తీసుకోవచ్చు. ఒక బండిల్ కావాలన్నా కొరియర్ చేస్తారు హోల్సేల్ ప్రైస్కే. లేదు అందులో ఒక ఫైవ్ అందులో ఒక ఫైవ్ అలా తీసుకొని మీరు ఒక ఫైవ్ థౌజండ్ బిల్ చేస్తే మీకు హోల్సేల్ ప్రైస్లోనే పంపించడం అయితే జరుగుతుంది. ఇవండి డీటెయిల్స్. అండ్ ఇంకా shop address డీటెయిల్స్ తెలుసుకుందాం. బాపు, మన shop address చెప్పు.
అడ్రస్ ఇది Telangana లో మహబూబాబాద్ డిస్టిక్లో Thorrur.
అంటే Warangal,
అంటే ఇది వచ్చేసి ఖమ్మం Warangal మధ్యలో బస్ రూట్లో ఉంటుంది.
Warangal నుంచి ఖమ్మం వెళ్ళే హైవే రూట్ ఉంటుందండి. ఈ highway route Warangal Khammam highway route కి మధ్యలో తొర్రూరు అనే స్టాప్ ఉంటుంది. బస్సెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి ఎప్పుడు కూడా. మీరు Warangal నుంచి అయినా ఖమ్మం నుంచి అయినా ఈవెన్ మహబూబాద్, నర్సంపేట, సూర్యాపేట ఏరియాస్ నుంచి మీరు ఈజీగా తొర్రూరుకి అయితే విజిట్ చేయొచ్చు. అండ్ ఇంకా షాప్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ బస్ స్టాప్ కి ఆపోజిట్ ఉన్న గల్లీలోనే ఉంటుందండి. మీరు ఇక్కడికి వచ్చి కూడా కాల్ చేయొచ్చు. ఇంకేమైనా డీటెయిల్స్ ఉంటే ప్లీజ్ కాల్ చేయండి అండ్ కింద కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి ఈ వీడియో చివరి వరకు.
ఫస్ట్ చూసేయండి.
టవల్స్ లో మనము కలెక్షన్ ఎలా ఉంది, ప్రైజెస్ ఏంటి, డీటెయిల్స్ తెలుసుకుందామండి. బాపు, ఫస్ట్ వెరైటీ ఏముంది?
ఫస్ట్ వెరైటీ తక్కువ రేట్లో ఇగో ఇది స్టార్టింగ్.
ఓకే, సైజ్ ఎంత ఉంటుంది? ఒకటి ఓపెన్ చేసి చూద్దాం.
ఇది ఇరవై ఏడు యాభై నాలుగు సైజు ఉంటుంది.
ఒకటి ఓపెన్ చేద్దాము.
ఎందుకంటే సైజు చెప్తే అందరికి అర్థం కాకపోవచ్చు. ఓపెన్ చేస్తున్నాం చూడండి.
ఇరవై ఏడు యాభై నాలుగు సైజు.
ఓకే,
ఇది వచ్చేసి forty rupees.
Forty rupees. And ఈ టవల్స్ ఏంటంటే ఇక్కడే తయారవుతాయండి. మీరు బయట హోల్సేల్ మార్కెట్ ఎక్కడ తీసుకున్నా అవి తమిళనాడు టవల్స్ ఒకటి రెండు వాష్లకి సగం గుంజుకుపోతాయి, సగమే ఉంటుంది. బట్ మా handloom Towels ఏవైతే ఉంటాయో ఇవి మనం వాష్ చేసినా కూడా సింక్ అవ్వవు, ఇలాగే ఉంటుందండి.
ఇది ప్యూర్ కాటన్. అవు అవు
కలర్ కూడా షేడ్ అవ్వవు. దీంట్లో కలర్స్ డిజైన్స్ వస్తాయి. డిజైన్స్ అంటే మీకు ఇప్పుడు ఇది చెక్స్ ప్యాటర్న్ ఉంది కదా, దీంట్లో ఇంకా చిన్న చెక్స్ వస్తాయి, ఇట్లా చిన్న చెక్స్ వస్తాయి. ఖాళీ లైన్స్ కావాలి, మల్టీ కలర్ మిక్సింగ్ ఇలా కావాలి అన్న కూడా ఉంటాయండి.
మిక్సింగ్
మీకు కలర్స్ ఫొటోస్ కూడా పెడతాము.
ఎప్పటికి డిజైన్లు మారుతుంటాయి.
కాస్ట్ బాపు?
కాస్ట్ వచ్చేసి నలభై రూపాయలు.
Okay, forty rupees.
ఇంకో same cloth same cloth size వచ్చేసి ముప్పై ఐదు డెబ్బై.
ఇంకొక size, same quality. ఓకే, సైజ్ చూద్దాం బాపు. ఇంకాస్త పెద్ద చెక్స్, ఇంకాస్త పెద్దగా ఉంటుంది.
ఫుల్ జంబో సైజ్ అంటారు దీన్ని.
డిజైన్ కూడా పెద్ద చెక్స్ వచ్చాయి, కాస్త సాఫ్ట్గా ఉంటుంది ఇంకా. ఓకే, కాస్ట్ బాపు?
అరవై రూపాయలు.
అరవై రూపాయలు.
ఇట్లా లైన్స్
నెక్స్ట్ వెరైటీ కంప్లీట్ లైన్సే వస్తాయి.
లైన్స్ వస్తాయి, ఫైవ్ కలర్స్ వస్తాయి.
ఓకే,
సైజు ముప్పై ఐదు డెబ్బై,
ఇది కూడా చూద్దాం బాపు. ఇది కూడా సైజ్ అయితే చూడండి చాలా పెద్దగా ఉంది.
జంబో సైజు.
ఇట్లా నిలువు పట్టుకో బాపు, పొడవు తెలుస్తుంది. ఇప్పుడు మా ఫాదర్ హైట్ కన్నా కూడా ఎక్కువే ఉంది చూడండి. నేను మీకు కింద చూపిస్తున్నా అండ్ మీరు పైన కూడా చూడొచ్చు. మా ఫాదర్ హైట్ కన్నా కూడా ఇదైతే ఎక్కువే ఉంది. ఆల్మోస్ట్ ఇక్కడ మీకు వెనక సజ్జ కనిపిస్తుంది, ఆ సజ్జ హైట్ ఉందండి. అంటే అంత పొడవు ఉంది, మీకు తెలియాలని చెప్తున్నాం. కాస్ట్ బాపు ఇది
ఇది వచ్చేసి అరవై ఐదు రూపాయలు.
Sixty five rupees. Wholesale మార్కెట్లో ఇది seventy five to eighty rupees wholesale మార్కెట్లో నడుస్తుంది. ఏంటంటే మ్యానుఫ్యాక్చరర్ కనుక తను ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఒక లైక్ చేసి కామెంట్ చేయండి.
సేమ్ సైజు వచ్చేసి కొద్దిగా బట్ట చిక్కగా ఉంటుంది, బాగుంటుంది,
క్వాలిటీ ఇంకొంచెం బెటర్గా వస్తుంది.
బెటర్గా ఉంటుంది.
ఇది కూడా పొడవు సేమ్ వస్తుందా
సేమ్ వస్తుంది పొడవు.
చూడండి, కింద చూడండి అండ్ పైన కూడా చూడొచ్చు. ఓకే, కాస్ట్ బాపు ఇది?
ఇది వచ్చేసి అరవై ఐదు రూపాయలు.
ఓకే, దీంట్లో కలర్స్ ఎలా వస్తాయి?
దీంట్లో కలర్స్ ఇగో ఇలా వస్తాయి.
ఇప్పుడు నేను ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ చూపిస్తున్నాను కదా, ఇంకా కలర్స్ మారుతూనే ఉంటుంది.
ఇంకా డిజైన్స్ మారుతాయి, మారుతుంటాయి colours.
ఎవ్రీ వీక్ Customer చాయిస్ని బట్టి ఒక్కొక్కరు ఏంటంటే ఒక థౌజండ్ పీసెస్ కొంచెం ఒక డిఫరెంట్ కలర్ చెప్తారండి, వాళ్ళు చెప్పినట్లుగా తయారు చేస్తారు. సో కలర్స్ అనేవి కాస్త అటు ఇటు మారుతూ ఉంటాయి. మీకు ఫొటోస్ పెడతారండి. నెక్స్ట్ వెరైటీ ఇది
Seventy rupees, same size, jumbo size,
ఇప్పుడు మీరు చూసిన సైజే ఉంటుంది, క్వాలిటీ ఇంకా సాఫ్ట్గా వస్తుంది.
సాఫ్ట్గా వస్తుంది.
ఓకే, డిజైన్ ఈ విధంగా వస్తుందండి.
ఈ డిజైన్ వస్తుంది. ఇగో ఇట్లా ఫైవ్ కలర్స్.
ఓకే,
దీన్ని కూడా ఒకటి ఇప్పి చూపెడతాను.
ఇంకాస్త సాఫ్ట్గా ఉంటుందండి. ఇంకా ఈ సమ్మర్ టైంలో చాలా బాగుంది.
ఇంకా సాఫ్ట్
అండ్ పన్న పెద్దగా ఉంది, వాటికన్నా పన్నా కూడా వెడల్పు వచ్చింది చూడండి. అంటే ఈ విడత ఏదైతే ఉందో ఇది వెడల్పు వచ్చింది. అండ్ హైట్ కూడా మీరు చూడొచ్చు, పైన సెజ్జ హైట్ వచ్చింది. చుంచులు ఉన్నాయి చూడండి, చుంచులు కూడా ముడేసి ఉంటాయి, మీరు వాష్ చేసినా ఏమాత్రం పాడవదు. అండ్ కింద కూడా చూడొచ్చు. ఓకే, ఫస్ట్ బాబు సెవెంటీయా?
Seventy rupees.
మంచి లైట్ కలర్ షేడ్స్ ఉంటాయండి దీంట్లో. మీరు ఈవెన్ లుంగీ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఇందులో డిజైన్స్ రేపు మళ్ళీ ఇంకా డిజైన్ చాలా మారుతున్నాయి.
ఓకే
మనం ఇప్పుడు ఈ డిజైన్ చూపెడుతున్నా కానీ రేపు వచ్చేటి ఉన్నాయి. రేపు ఎల్లుండి ఫుల్ డిజైన్స్ వస్తాయి ఇందులో.
ఓకే, నెక్స్ట్ వెరైటీ ఇది
ఇది ఇది చాలా స్మూత్ క్లాత్,
ఇంకా సాఫ్ట్ గా ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ అండి.
చాలా సాఫ్ట్గా నైస్గా ఉంటుంది.
చాలా మంది ఏంటంటే ఇది ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఈజీగా యూజ్ చేయొచ్చు. చాలా సాఫ్ట్ గా ఉంటుంది, వాటర్ అనేది ఈజీగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఎస్పెషల్లీ లేడీస్ కి చాలా సాఫ్ట్ గా ఉంటుందండి. ఇక్కడ మనకి డిజైన్ బార్డర్ ఇలా వచ్చింది, చాలా బాగుంటాయి కలర్స్ కూడా.
దీ దీంట్లో కలర్స్
వీటి స్పెషాలిటీ ఏంటంటే ఇవి షర్ట్స్ లాగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు అండి. ఇంకొక design, okay, two colours వస్తాయి.
same, ఆహా చాలా ఉన్నాయి.
ఇప్పుడు చెక్స్ ప్యాటర్న్ డిజైన్ ఒకటి ఉంది, ఇట్లా లైన్స్ లాగా ఉంది.
ఇగో
ఇవి ఎందుకు ఇలా డిజైన్స్ వస్తాయి దీంట్లో అంటే ఈ క్వాలిటీ చాలా బాగుంటుంది కనుక షర్ట్స్ స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారండి. ఇవి ఈ టవల్స్ తీసుకెళ్ళి షర్ట్స్, చిన్నపిల్లల ఫ్రాక్స్ కూడా స్టిచ్ చేయడం జరుగుతుంది.
ఇగో ఇగో
సో అందుకోసమని ఈ డిజైన్స్ ఇలా చేయడం జరిగిందండి. క్వాలిటీ సూపర్ ప్రీమియం క్వాలిటీ అండి. సన్న లైన్స్. ఓకే, ఓ మల్టీ కలర్ కూడా వచ్చింది. అండ్ ఇప్పుడు ఇక్కడ ఉన్న మల్టీ కలర్ అయితే మా ఇంట్లో వాళ్ళు కూడా షర్ట్ స్టిచ్ చేసుకున్నారండి, చాలా బాగుంది.
ఇగో ఇట్లా చూపెట్టి ఇవి ఇవన్నీ మొత్తం
మీకు స్టాక్ అనేది కూడా చూసుకోవచ్చు. ఒక డిజైన్ లో ఇంత స్టాక్ ఉంది కదా, ఇంకా చూడండి ఇంకా కూడా ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా వస్తుందండి.
మొత్తం
నెక్స్ట్ ప్లేన్ కి బార్డర్ కదా బాపు, ఇది ప్లేన్ కలర్స్ ఇవి.
ప్లెయిన్కు బార్డర్.
ఆ, ఇట్లా బార్డర్ వస్తుంది. ఇది కూడా ఇప్పుడు మీరు చూసిన సైజే వస్తుంది.
ఇగో ఇది కూడా
కాస్ట్ బాపు ఇది?
ఇవన్నీ ఆ డిజైన్స్ కానీ వైట్ కానీ కలర్స్ కానీ ఇవన్నీ ఎనభై రూపాయలు
ఓకే, మీరు ఇలా బండిల్ బండిల్ కావాలి అన్నా తీసుకోవచ్చండి.
అన్నీ.
ట్వంటీ ఫైవ్ పీసెస్ బండిల్ వస్తుంది.
టెన్ టెన్ పీసెస్ ఇవి టెన్నే, అవి టెన్, ఇవి టెన్.
ఓహో, ఇవి టెన్ వస్తాయి.
ఎయిట్ ఎక్కువ కాబట్టి రేట్ ఎక్కువ కాబట్టి టెన్.
ఓకే ఓకే ఓకే, ఇలా టెన్ టెన్ కలిపి మీరు ఒక ఫైవ్ థౌసండ్ బిల్ చేస్తే మీకు హోల్సేల్ ప్రైస్ ఉంటుందండి.
ఇదివరకు వచ్చిన ట్వంటీ ఫైవ్ ఇప్పటివరకు చెప్పిన
లేదు ఒకటి రెండు మీరు పెట్టుబడుల కోసం కావాలంటే హండ్రెడ్ రూపీస్ అవుతుంది.
హండ్రెడ్ రూపీస్ అవుతుంది, హండ్రెడ్ రూపీస్ అవుతుంది.
రీటైల్ ప్రైస్ అనేది వేరే ఉంటుందండి. ఈ ఎయిటీ రూపీస్ హండ్రెడ్ రూపీస్కి అయితే మీకు ఎక్కడికైనా సరే రీటైల్ పంపిస్తారు.
నెక్స్ట్ నెక్స్ట్ వెరైటీ అండి. ఇది ఓపెన్
ఇది ముప్పై అరవై సైజు. క్వాలిటీ అదే క్వాలిటీ, ఇంతకుముందు చెప్పిన క్వాలిటీయే. సైజు దానికంటే చిన్నది.
ఓపెన్ చేద్దాం, కాస్త చిన్నగా వస్తుంది.
ఇగో దాంట్లో ఇట్లా కలర్స్ కూడా వస్తాయి.
ఓకే, మనం స్టార్టింగ్లో చూపించిన సైజా ముప్పై అరవై సైజు.
ముప్పై అరవై సైజు.
ఓకే,
స్టార్టింగ్ ఏది ముప్పై అరవై చూపించలేదు, ఇదే ఇది ముప్పై అరవై.
ఇదైతే ఒకటి ఓపెన్ చేద్దాం, మరి సైజ్ తెలుస్తుంది మీకు. స్టాక్ గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, కంపల్సరీ పార్సల్ వస్తుంది. అండ్ మీరు ఎంత క్వాంటిటీ ఆర్డర్ చేసినా కూడా వస్తుందండి.
ఇగో
ఇది లైన్స్ ప్యాటర్న్లో వచ్చింది, ఇలా ప్లెయిన్ కూడా వస్తుంది, దీంట్లో చెక్స్ కూడా వస్తాయి. కాస్ట్
ఇది వచ్చేసి అరవై రూపాయలు.
Sixty rupees.
Quality చాలా బాగుంటుంది, నైస్గా స్మూత్గా.
ఈజీగా three to four years use చేయొచ్చు అండి, అంత బాగుంటుంది క్వాలిటీ అనేది.
మీకు కస్టమర్కి ఎలాంటి, మళ్ళీ మీరు అమ్మినా కస్టమర్కి ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు.
దీంట్లో ప్లెయిన్ కలర్స్ థర్టీ సిక్స్టీ సైజ్లో plain colours. Next puja towels అంటే ఇప్పటి వరకు మనము డైలీ యూజ్ చేసే టవల్స్ చూసాము. అండ్ పూజా టవల్స్లో కొంచెం స్పెషల్ క్వాలిటీస్ వస్తాయి. అండ్ ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చే వాటిలలో కానీ ఈ సమ్మర్ టైంలో kerchiefs కి బదులు చిన్న చిన్న టవల్స్ యూజ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. అండ్ డ్రైవింగ్ చేసే వాళ్ళు, జర్నీస్ చేసే వాళ్ళు కంఫర్ట్గా ఉండే టవల్స్లో చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి, అవి చూద్దాం.
ఇది పూజా టవల్.
టాకర్స్ కదా బాపి,
టాకర్ అంటే నాలుగు టవల్స్ వస్తాయి. ఇదే
నాలుగు టవల్లు జాయింట్లో వస్తాయండి. వీవింగ్ చేసినప్పుడు జాయింట్లోనే వస్తుంది ఇది.
ఇప్పటి నుంచి చూపెట్టేది మొత్తం నాలుగు టవల్సే ఐటమ్స్ ఇస్తాను మొత్తం.
ఓకే
ఇది వచ్చేసి ఈ సైజు టవల్ ఉంటుంది, పదిహేను ముప్పై అంటారు ఈ సైజు.
ఓకే ఓకే
ఇది ఓన్లీ పూజాకు యూజ్ అవుద్ది, ఈ
ఓకే అయ్యగారికి ఇవ్వడం కోసము పూజకి
పూజాకు యూజ్ అవుద్ది. ఇది వచ్చేసి నాలుగు టవల్లు జాయింట్ ఉన్న పీసు అరవై రూపాయలకు వస్తుంది
ఈ మొత్తం ఈ బండిలు, దీన్ని టాకర్ అంటాము, అరవై రూపాయలకు వస్తుందండి.
ఈ పీస్ అరవై రూపాయలు.
ఇందులో మీకు నాలుగు ఇట్లా వస్తాయి అన్నట్టు. మీరు కావాలనుకుంటే కట్ చేసుకోవచ్చు జాయింట్.
ఇక టాకర్ అంటే మనకు షాపుల వాళ్ళకి అందరికీ తెలుసులే.
ఓకే, కలర్స్ వస్తాయి బాపు ఇందులో?
మడత వైట్, ఓన్లీ వైట్ ఇందులో.
ఓన్లీ వైట్ వస్తుంది. Sixty rupees four towels.
ఇందులో ఇంకో కొద్దిగా రేట్ ఎక్కువ,
సిక్స్టీ అంటే పదిహేను రూపాయలే పడుతుంది ఈ టవల్.
పదిహేను రూపాయలు పడుతుంది అంతే.
ఓ, kerchiefs కన్నా తక్కువ.
ఇగో ఇది కొద్దిగా రేట్ ఎక్కువ, క్వాలిటీ బాగుంటుంది, సైజు కొద్దిగా దానికంటే పెద్దగా వస్తుంది.
ఓపెన్ చేద్దాం.
ఇది వచ్చేసి ఫోర్ టవల్స్ తొంభై రూపాయలు.
ఇవి కూడా నాలుగు టవల్లు జాయింట్లో వస్తాయి, నైంటీ రూపీస్ పడతాయి నాలుగు టవల్లు. ఓకే,
ఇది ఇది క్వాలిటీ బాగుంటుంది, వైటే
దీంట్లో కూడా వైటే వైటే వస్తుంది. ఓకే, ఈ లైన్ కూడా కలర్ చేంజ్ అవుద్దా?
ఇందులో వైట్.
ఇదే వస్తుంది.
ఈ ఈ లైన్స్ పట్టి అట్లా రకరకాలుగా చేంజ్ అవుతుంది అప్పుడప్పుడు.
ఓకే,
ఇది వచ్చేసి శ్రీనివాస అని పేరుంటుంది.
ఓకే
ఈ క్వాలిటీ నెంబర్ వన్ ఉంటుంది.
ఓకే
ఇది వచ్చేసి నాలుగు టవళ్ళు వంద రూపాయలు అవుతుంది.
ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి ఒక్క టవల్, ట్వంటీ ఫైవ్ రూపీస్ అన్నట్టు.
ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. స్మూత్గా, సైజు పెద్దగా, నెత్తికి వ్యవసాయం పనుల వాళ్ళు నెత్తికి కట్టుకోవడానికి ఇట్లా బాగా పనిచేస్తుంది.
ఈ సమ్మర్ టైంలో బాగుంటుందండి ఇది.
దీంట్లో దీంట్లో కలర్స్ వస్తాయి,
ఓకే, వాష్ చేసినా సింక్ అవ్వదు కదా?
ఆరు లేక ఏడు కలర్లు వస్తాయి.
సింక్ అవ్వదు.
సింక్ అవ్వదు.
ఓకే, కలర్స్.
ఆరు లేక ఏడు కలర్స్ వస్తాయి, వైట్ వస్తుంది
ఓకే,
ఇందులో. ఇది ఈ బాగా యూజ్ అవుతుంది. వీటి వీటి మొత్తం పేరు ప్రతి దాని మీద శ్రీనివాస అని ఉంటుంది.
అండ్ ఇది క్వాలిటీ సూపర్ అండి. మా దగ్గర ఎక్కువ సేల్ అవుతున్న వెరైటీ ఇది.
ఇది సేమ్ సైజు ఉంటుంది. నూట ఇరవై రూపాయలు నాలుగు టవల్స్.
ఇది ఇంకా బాగుంటుంది.
క్వాలిటీ ఇంకా దానికంటే హై హై క్వాలిటీ.
ఓకే, ఇది లేడీస్ ఎక్కువ యూజ్ చేస్తారు, బాగుంటుందండి. క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఇది
వన్ ట్వంటీ రూపీస్కి ఫోర్ టవల్స్.
ఫోర్ టవల్స్. ఇది వచ్చేసి రెండు కలర్లు
Ganga Jamuna borders. Okay,
border వస్తుంది. ఇది ఎక్కువ శాతం చాలామంది యూజ్ చేస్తారు బాగా. సైజు ఇదే ఇరవై రెండు నలభై నాలుగు సైజే ఉంటుంది. ఇది కూడా ఫోర్ టవల్స్ నూట ఇరవై రూపాయలు.
కేవలం నూట ఇరవైకి ఫోర్ టవల్స్. మీరు అయ్యగారు అయ్యగారు గిఫ్ట్ ఇవ్వడానికి కూడా బాగుంటుంది ఇది.
ముప్పై రూపాయలకు ఒక పీస్ టవల్ పడుతుంది. బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే, చాలా బాగుందండి.
ఇరవై ఏడు యాభై నాలుగు సైజు వస్తుంది.
White complete colours కూడా వస్తాయి.
White and colours, కలర్స్ కూడా ఐదు ఆరు కలర్స్ వస్తాయి. సైజు పెద్దగా వస్తుంది.
ఓకే, ఇట్లా
నూట అరవై రూపాయలు ఫోర్ టవల్స్ నూట అరవై రూపాయలు.
ఇది కూడా ఫోర్ టవల్స్ వస్తాయి, అంటే forty rupees.
నలభై రూపాయలు each One towel పడుతుంది.
Okay, and border వస్తుంది,
quality గుండి టాకర్ అంటారు, ఇది గుండి టాకర్ అంటారు.
గుండి టాకర్ అంటారు దీన్ని.
క్వాలిటీ ఇప్పటిదాకా చూపించిన వాటికంటే హైయెస్ట్,
అంటే దారం కాస్త దొడ్డుగా ఉంటుందా?
దొడ్డుగా ఉంటుంది, స్మూత్గా వస్తుంది, బాగా తిక్కువ ఉండి. దీంట్లోనే ఇంకొకటి పెద్ద సైజ్,
దీంట్లో ఇంకా పెద్ద సైజు ఉంది.
పెద్ద సైజ్ పెద్ద సైజ్ ఇది వచ్చేసి ఈ సైజ్ వస్తుంది. ఇది కూడా నాలుగు టవల్స్ వస్తాయి, నూట ఎనభై రూపాయలు. ఆల్ కలర్స్ కూడా వస్తాయి.
కలర్స్ ఉన్నాయా బాబు ఇందులో?
కలర్ కలర్స్ ఇవన్నీ
ఇక్కడ ఉన్నాయండి కలర్స్.
ఇట్లా కలర్స్ వస్తాయి.
కాస్ట్
నూట ఎనభై రూపాయలు
నూట ఎనభై, నాలుగు టవల్స్ జాయింట్లో వస్తుంది.
జాయింట్లో వస్తాయి. ముప్పై అరవై సైజు పెద్ద సైజు వస్తుంది.
ఓకే,
ఆరెంజ్ టవల్స్ అంటారు ఇవి.
పూజా టవల్స్ అని తీసుకెళ్తూ ఉంటారు.
ఆరెంజ్ టవల్ హనుమాన్కి ఇట్లా
ఆరెంజ్ హనుమాన్ మాల వేసుకుంటారు, భవానీ మాలకు.
మాల వేసుకునే వాళ్ళకు, రేపు బీజేపీ వాళ్ళకు
ఓహో, అంటే పార్టీ టవల్స్ కూడా ఉంటాయా మన దగ్గర?
పార్టీ టవల్స్ కూడా ఉంటాయి. బీజేపీ వాళ్ళకి ఎక్కువ పోతుంది, చేసిస్తాము.
ఆర్డర్ ఇస్తే చేసి ఇస్తారండి, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఆర్డర్ ఇస్తే వీళ్ళు మీకు కొంచెం టైం తీసుకొని చేసిస్తారు.
ఇగో ఈ ఇది వచ్చేసి ఇరవై ఏడు యాభై నాలుగు సైజు వస్తుంది.
ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఆర్డర్ ఇచ్చి చేయించుకున్న టవల్స్ ఇవి.
అవి
నెక్స్ట్ ఎలక్షన్స్ ఉన్నాయి కనుక చేయించుకున్నారండి బీజేపీ వాళ్ళు. ఇట్లా మీరు ఇంకేదైనా ఇప్పుడు ఆంధ్రాలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, మీకు ఏ పార్టీ కలర్ మీరు చెప్పినా కూడా చేసిస్తారు.
ఇది వచ్చేసి యాభై రూపాయలు ఒక పీస్.
ఓకే, ఇది కంప్లీట్ ఆరెంజ్, మీకు వీడియోలో కాస్త లైట్గా వచ్చింది కానీ కంప్లీట్ బీజేపీ ఆరెంజ్ ఉంటుంది కదా, ఆ కలర్.
జనసేన పార్టీకి
పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అండి. ఇప్పుడు వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టారు. మీకు ఆరెంజ్ ఎలా అయితే చూపించానో బీజేపీ, అలాగే పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ వాళ్ళు ఆర్డర్ పెట్టుకున్నారు. ఒక థౌసండ్ టవల్స్ ఆర్డర్ పెట్టుకుంటే మేము చేసాము. ఇలా మీరు ఏ పార్టీవి ఆర్డర్ పెట్టినా మీరు సైజు, క్వాలిటీ, మీ బడ్జెట్ చెప్పినట్లయితే ఆ బడ్జెట్లో అడ్జస్ట్ చేసి కూడా మీకు ఇలా చేసిస్తారు.
ఇది ఇరవై నలభై సైజు ఉంటుంది.
ఓకే
ఇది నాలుగు టవల్స్ వస్తాయి, four towels hundred rupees,
okay okay hundred rupees. నాలుగు టవల్స్కి హండ్రెడ్ అంటే ఒక టవల్కి ట్వంటీ ఫైవ్ రూపీసే పడుతుంది.
hundred rupees, twenty five రూపీసే వస్తుంది. ఇది సైజు ప్యూర్ కాటన్.
ఓకే, మీ పార్టీ ప్ర పార్టీ ప్రచారానికి ఇది చాలా బాగా యూజ్ అవుతాయండి. క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుంది. వన్ టైం యూజ్ చేసి పక్కకేసేలాగా కాదు, ఈజీగా three to four years use చేయొచ్చు, అంత బాగుంటుంది క్వాలిటీ కూడా. నెక్స్ట్ కర్చీఫ్లు కూడా ఉన్నాయండి. కర్చీఫ్లలో కూడా క్వాలిటీస్, సైజెస్ ఉంటాయి. ఇది బాపు
ఇది వచ్చేసి ట్వంటీ ట్వంటీ సైజు వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి తొమ్మిది రూపాయలు.
డిజైన్స్ ఏమొస్తాయి దీంట్లో?
ఇట్లా వస్తాయి, ఇంకా వేరే చెక్స్ వస్తాయి, రకరకాలుగా చెక్స్ వస్తాయి.
ఇలా బార్డర్ కూడా వస్తుంది. అండ్ మీకు ఇలా ఒక సైడ్ వచ్చేసి ఎలాస్టిక్ చేసి వస్తుంది, ఓవర్ ఓవర్లాక్ వస్తుంది అండి ఒక సైడు.
ఓవర్లా ఓవర్లాక్ వస్తుంది.
అండ్ చుంచులు వస్తాయి.
ఈ కలర్స్ చూడాలంటే ఇట్లా
కలర్స్ చూడండి. అండ్ చుంచులు కూడా మీకు ఇట్లా వేసి వస్తుంది. ఓకే, కాస్ట్ బాబు ఇది తొమ్మిది రూపాయలు ఒక ఖర్చు పడుతుంది.
తొమ్మిది రూపాయలు.
మీరు బండిల్ బండిల్ తీసుకోవాలండి.
ఈ నెక్స్ట్ వెరైటీ ఇది చాలా ప్యూర్ కాటన్ వెరైటీ.
ఖర్చీఫ్లో నెక్స్ట్ వెరైటీ.
దీంట్లో వచ్చి ఇట్లా ప్లెయిన్ కలర్స్, ఇగో ఇట్లా చెక్స్, ఇట్లా ఓవర్లాక్ ఉండి, ఇగో ఇట్లా చుంచులుండి, అందులో వైటు,
ఓకే
ఇగో ఇట్లా ప్లెయిన్ చుంచులుండి colours
okay okay plain plain colours అండి. కలర్స్ మారుతూ ఉంటాయి, కాస్త అటు ఇటుగా కలర్స్ చేంజ్ అవుతాయి, ఇట్లుంటాయి.
కలర్స్ ఇట్లా చెక్స్ డిజైన్ వస్తుంటాయి.
కాస్ట్ బాబుది
కాస్ట్ వచ్చేసి పదహారు రూపాయలు, కానీ మేము పదిహేను రూపాయలకి ఇస్తామండి.
పదిహేను రూపాయలు. సమ్మర్ ఆఫర్ అండి, సమ్మర్ వరకే ఉంటుంది, ఫాస్ట్గా తీసుకోండి. అది కూడా ఈ స్టా ఈ స్టాక్ ఉన్నంత వరకే. ఫిఫ్టీన్ రూపీస్ ఒక బండిల్లో మనకి ఫిఫ్టీ పీసెస్ వస్తాయి.
పదిహేను రూపాయలు ఫిఫ్టీ పీసెస్.
కంప్లీట్ బండిల్ తీసుకోవాలండి. నెక్స్ట్ లుంగీలు కూడా ఉంటాయి. ఇవి కూడా కంప్లీట్ handloom. handloom అనగానే చాలా మంది ఇప్పుడు handloom ఎక్కడ ఉందండి అలా ఇలా కామెంట్స్ పెడుతున్నారండి. handloom అంటే handloom కాదు, powerloom. అవే మిషన్స్ ని చేయితో బదులు కరెంటుతో నడుస్తున్నాయి. ఎలా అయితే ఏంటండి, మీకు తయారు చేసినవే కదా ఇచ్చేవి, ఇందులో మిక్సింగ్ ఏమి ఉండదు.
ఇలా ఇలా ఐదు కలర్స్ వస్తాయి, చెక్స్ వస్తాయి, చెక్స్ వెరైటీ డిజైన్స్, రకరకాల డిజైన్స్ వస్తాయి. లైన్స్, వైటు, ఇగో ఇట్లా డిజైన్స్, ఇట్లా వైట్ మీద డిజైన్స్ మొత్తం వస్తాయి. ఏదైనా టూ మీటర్ వచ్చేసి మీకు వన్ ఫార్టీ.
ఓకే, ఇలా చెక్స్ డిజైన్ అండి. దీంట్లో ఇంకొక డిజైన్ ఇది.
ఇట్లా
మీరు ఒకసారి కాల్ చేస్తే మీకు ఫొటోస్ పెడతారండి. మీరు ఫొటోస్ చూసి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. టూ మీటర్స్ ఉంటే వన్ ఫార్టీ రూపీస్ పడుతుంది.
దీంట్లోనే టూ ట్వంటీ ఫైవ్ వస్తుంది, రెండు మీటర్ల బాగా వస్తుంది, నూట అరవై రూపాయలు. అందులో కూడా ఆ designs white, shading design,
ఇందులో కూడా డిజైన్స్ వస్తాయి. ఆహా, షేడ్ కూడా ఉంది. షేడ్లో కూడా కలర్స్ ఉన్నాయండి.
ఆల్ కలర్స్ ప్రతి దాంట్లో.
వైట్కి బార్డర్స్ కూడా మారుతూ ఉన్నాయి. గ్రీన్, లైట్ బ్లూ, అట్లా రెడ్ అలాంటివి కూడా ఉంటాయి. ఇది ఇది వన్ ఎయిటీయా?
ఇంకో ఇక్కడ ఇక్కడ dark colours one eighty two రెండు మీటర్ల బాగా వచ్చేసి one eighty, one sixty.
ఇది okay One sixty.
ఇగో రెండు మీటర్లు వచ్చేసి ఇప్పుడు ఈరోజు డార్క్ కలర్స్ వచ్చాయి.
ఓహో, డార్క్ కూడా వచ్చి, అంటే నార్మల్గా మనం పాపారాయుడు లుంగీలు అవి చూస్తాం కదా,
ఆ టైపుగా డార్క్ కలర్స్ వచ్చాయి,
శంకు మార్కు లుంగీలు ఉంటాయి కదా, అలా వచ్చింది డిజైన్.
ఆ టైపుకి వచ్చాయి. ఇది వచ్చేసి రెండు మీటర్లు లుంగి one forty rupees.
One forty. దీంట్లో కలర్స్ చూడండి, ఎక్కువ ఉంటాయి ఇలా కలర్స్.
ఇంకా ఇంకా ఇంకొక డిజైన్ చూపెడతాను.
ఇది కూడా వన్ ఫార్టీ రూపీస్లోనే మీకు ఇలాంటి డిజైన్స్, రెగ్యులర్ ప్యాటర్న్ డిజైన్స్ అండి ఇవన్నీ. అండ్ మంచి సేల్ ఉన్న డిజైన్స్ కూడా మీరు మార్కెట్ ప్రైజెస్తో కంపేర్ చేసుకోండి, చాలా తక్కువ ప్రైజెస్లోనే ఇస్తున్నారు.
ఇగో
అండ్ మీకు మినిమం అన్నీ కలుపుకొని కూడా ఫైవ్ థౌజండ్ బిల్ మీరు ఈజీగా సేల్ చేయొచ్చు అండి, ఈజీగా తీసుకోవచ్చు. ఇది కూడా వన్ ఫార్టీ.
వన్ ఫార్టీ లుంగి ఏదైనా రెండు మీటర్లు వస్తే వన్ ఫార్టీ, రెండు మీటర్ల బాగా వస్తే వన్ సిక్స్టీ. అది ఏ డిజైన్ అయినా కానీ ఏదైనా కానీ.
Okay ఓకే.